హలో అండి, నేను doctor Kranthi, consultant gynecologist and obstetrician. ఇవాళ మీకు ఇంకో కేసు గురించి డిస్కస్ చేస్తాను. ఆ టాపిక్ ఏంటంటే short statured primi. Short statured అంటే పొట్టిగా ఉన్న గర్భవతులు, ప్రైమీ అంటే మొదటి కానుపు అని అర్థం. మొదటి కానుపు పొట్టిగా ఉన్న వాళ్ళంటే షార్ట్ స్టేచర్ అంటే ఇంచుమించు 145 సెంటీమీటర్స్ కన్నా తక్కువ, 140 145 సెంటీమీటర్స్ కన్నా తక్కువ వాళ్ళని షార్ట్ స్టేచర్ అంటారు. ఇలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను ఇవాళ మీకు చెప్తాను. ఈ షార్ట్ స్టేచర్ అంటే పొట్టిగా ఉన్న వాళ్ళకి బిడ్డ వచ్చే పెల్విక్ బోన్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. దానికి కడుపులో ఉన్న బిడ్డకి ఫిట్ కాదనమాట. దాన్ని సిపిడి, సెఫలో పెల్విక్ డిస్ప్రపోర్షనేషన్ అంటారు. అంటే ఆ వచ్చే ద్వారానికి ఈ బిడ్డ ఎక్కువ అయిపోతుంది, పెద్దదిగా ఉంటుంది. సో రేపు నొప్పులు వచ్చినప్పుడు ఆ బిడ్డ ఆ ద్వారంలో దిగదు. దిగకపోవడం వల్ల అబ్స్ట్రక్షన్కి వెళ్తుంది. అబ్స్ట్రక్షన్ అంటే అబ్స్ట్రక్టివ్ లేబర్ అంటారు. అబ్స్ట్రక్టివ్ లేబర్ అంటే బిడ్డ ఇరుక్కుపోయేదాన్ని అబ్స్ట్రక్టివ్ లేబర్ అంటారు. ఇంకో కాంప్లికేషను ప్రీటర్మ్. ప్రీటర్మ్ అంటే ఒక 37 36 వీక్స్ ముందే డెలివరీ అయిపోవడాన్ని, 8 మంత్స్ ముందు 36 వీక్స్ ముందు డెలివరీ అయిపోవడాన్ని ప్రీటర్మ్ డెలివరీ అంటారు. సో ఈ పొట్టిగా ఉన్న గర్భవతులు కూడా ముందే డెలివరీ అంటే ప్రీటర్మ్ లేబర్, సిపిడి అయ్యే ఛాన్సులు ఉంటాయి. నేను చెప్పేది ఇప్పుడు మీకు ఇచ్చే సలహా సూచనలు, మీ ఈ విధంగా పొట్టిగా ఉన్న షార్ట్ స్టేచర్ అంటే చిన్న ఇంత ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా డాక్టర్ ద్వారా చెకప్స్ తీసుకోవాలి. Regular iron folic acid tablets వేసుకోవాలి. మా iron folic acid, calcium tablets, multivitamin tablets రెగ్యులర్గా వేసుకోవాలి. ఏమన్నా చిన్న పెయిన్ వచ్చినా కానీ దాన్ని అశ్రద్ధ చేసుకోకుండా ముందే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం వల్ల తల్లి బిడ్డ క్షేమంగా బయటకు వస్తారు. Thank you.